హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు లభించబడునని చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. వీరి దగ్గర ఐదు గేదెల కంటే ఎక్కువ కొన్నవారికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని చెప్పడం జరిగింది. మీరు ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. వీరి దగ్గర పాడి గేదెలు కొంటే రెండు పూటల పాలు పిండుకొని చూసుకొని తోలుకొని వెళ్ళడం అని చెప్తున్నారు. వీరి పేరు వచ్చి బాబీ డైరీ ఫామ్, కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా.